ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు mark Shankar pawanovich అతను అగ్ని ప్రమాదంలో గాయాలైనటువంటి నేపథ్యంలో ఆయన ఆరోగ్యానికి సంబంధించి ఈరోజు వైద్యులు ఒక హెల్త్ బులెటిన్ అయితే రిలీజ్ చేశారు. ఆ హెల్త్ బులెటిన్లో మాత్రం ఆయన ఆరోగ్యం చాలా నిలకడగా ఉందని, మూడు రోజుల పాటు అబ్జర్వేషన్లో ఉంచాలి అన్నట్లుగా డాక్టర్లు తెలియజేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఆయన్ని చూసేందుకు మెగా కుటుంబం కూడా సింగపూర్ వెళ్ళింది. ఈ నేపథ్యంలో అసలు అక్కడ ఏం జరుగుతుందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
mark Shankar pawanovich అగ్ని ప్రమాదంలో గాయపడ్డారు. ఏంటి ఇప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? ఎవరెవరు ఆయన చూడడానికి వెళ్ళారంటే ఏం చెప్తారు సార్?
మనకు తెలుసు మార్క్ శంకర్ చన్ పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు. ప్రస్తుతం అతను సింగపూర్లోని ఒక స్కూల్లో చదువుకుంటున్నాడు. సో వాళ్ళ అమ్మ అంటే అన్నా లెజ్నోవా అక్కడ మాస్టర్స్ డిగ్రీ చేయడానికి అక్కడ యూనివర్సిటీలో సింగపూర్ వెళ్ళారు. ఆ టైంలో ఆమె అక్కడ ఉన్న టైంలో కొడుకును కూడా అక్కడ స్కూల్లోనే జాయిన్ చేశారు. అందుకని అతను అక్కడే ఉండి చదువుకుంటూ ఉన్నాడు, అక్కడ ఉండి హాస్టల్లో ఉండి చదువుకుంటున్నాడు. నిన్న అక్కడ జరిగినటువంటి అగ్ని ప్రమాదం ఏదైతే ఉందో నిన్న మార్నింగ్, సో దాంట్లో మార్కు శంకర్కి కూడా గాయాలయ్యాయి. మొత్తం పదిహేను మంది పిల్లలకి అతని క్లాస్మేట్స్ వీళ్ళందరికీ కూడా పదిహేను మందికి గాయాలయ్యాయి. సో అందులో తనకు కూడా గాయాలంటే మామూలుగా ఏమనుకున్నారంటే ఓకే కాళ్ళకి చేతులు గాయాలయ్యాయి, మామూలుగా అక్కడ వచ్చినటువంటి అంటే పొగ అనేది బాగా దట్టంగా కమ్ముకోవటం వల్ల ఆ పొగ పీల్చడం వల్ల కొంచెం అస్వస్థకు గురయ్యారు. అంటే శ్వాస తీ తీసుకోవడం అనేది వాళ్ళకి ఇబ్బందికరంగా మారింది అనేటువంటి వచ్చింది.
ఇబ్బందిగా మారింది.
సో అదంతా క్లియర్ అయిపోయింది అదే అని చెప్పేసి అనుకున్నారు. అంటే ట్రీట్మెంట్ తీసేసుకుంటే మళ్ళీ వచ్చేయచ్చు అనుకున్నారు. కానీ నిన్న మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, సో నేను ఏదో తేలిగ్గా ఏదో చిన్న గాయాలనుకున్నాను కానీ కొంచెం తీవ్రమైనటువంటి ఇబ్బందికర పరిస్థితే ఉంది. అంటే ఆ పొగ లోపలికి వెళ్ళటం వల్ల చాలా పరిస్థితి అనేది కొంచెం ఇబ్బందికరంగా మారింది అనేది తెలిసిందని చెప్పేసి ఆయన చెప్పారు. సో నిన్న ఈవినింగ్ బయలుదేరి వెళ్ళిపోయారు. ఆయనతో పాటు పవన్ కళ్యాణ్తో పాటు చిరంజీవి గారు అలాగే సురేఖ గారు వీళ్ళు కూడా వెళ్ళారు. దానికి సంబంధించినటువంటి విజువల్స్ కానివ్వండి, అలాగే ఇమేజెస్ కానీ వాళ్ళ చాలా విరివిగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి సోషల్ మీడియాలో.
అంటే మెగా కుటుంబం నుంచి చాలామంది హీరోలు కూడా ఇప్పటికే సింగపూర్ వెళ్ళినట్లుగా కూడా సమాచారం అందుతుంది సార్. ఏంటి ఆ వా ఆ వార్తల్లో వాస్తవం ఉందంటారు?
ఇంకా మనకైతే ఇంకా తెలియరాలేదు. బట్ ఇప్పటికే వాళ్ళైతే సోషల్ మీడియా ద్వారా స్పందించిన వాళ్ళు ఉన్నారు. సో మేబీ వెళ్ళే అవకాశాలు కూడా ఉండవచ్చు అనుకుంటాను. ఎందుకంటే అక్కడే ఉండే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు అక్కడ హాస్పిటల్లోనే ప్రస్తుతం అయితే ఇంటెన్సివ్ కేర్ యూనిట్ నుంచి వార్డులోకి తీసుకొచ్చేసారు అని చెప్పేసి మనకు సమాచారం అందుతుంది.
ఓకే.
మూడు రోజులు మరో మూడు రోజులు అబ్జర్వేషన్లో ఉంచి ఆ తర్వాత పరిస్థితిని సమీక్షిస్తాము, అంటే తీసుకెళ్ళిపోవచ్చా హాస్పిటల్ నుంచి, డిశ్చార్జ్ చేయొచ్చా లేదా అనేది చెప్తామని చెప్పేసి వైద్యులు చెప్తున్నారని చెప్పేసి మనకి రిపోర్ట్లు అందుతూ ఉన్నాయి.
ఏదేమైనప్పటికీ కూడా ఇది ఒక రకంగా అందరికీ, ప్రపంచానికి అందరికీ ఒక విషయం తెలిసింది. పవన్ కళ్యాణ్ గారి చిన్న అబ్బాయి అక్కడ చదువుకుంటున్నాడు, చిన్నపిల్లాడు అనే విషయం తెలిసింది. బట్ ఎప్పటి వరకు అక్కడ ఉండి చదువుకుంటాడు ఏంటి అనే వివరాలు అయితే మనకి ఇంకా బయటికి రాలేదు. కానీ బట్ అది కొంచెం ఆందోళన కలిగింది. అంటే చిన్న పిల్లాడు అవటం వల్ల కొంచెం ఆందోళన కలిగించింది ఎలాంటి ఒక ఘటన జరగటం అనేది, అగ్ని ప్రమాదం అనేది. దీనికి సంబంధించి అందరూ కూడా ప్రధానమంత్రి దగ్గర నుంచి నారా చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి రేవంత్ రెడ్డి ఇలాంటి వాళ్ళందరూ కూడా, మాజీ ముఖ్యమంత్రులు అనేక మంది రాష్ట్ర మంత్రులు వీళ్ళందరూ కూడా సందేశాలు పంపించారు, ఫోన్లు చేశారు అని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ స్వయంగా తను ఒక ప్రకటనలో తెలియజేశారు. మొత్తం అందరూ కూడా వాళ్ళందరూ కూడా thanks చెప్పారు. ఏదేమైనప్పటికీ కూడా అంటే పవన్ కళ్యాణ్ సంబంధించి చూసినప్పుడు ఒక కొడుకేమో అంటే నిన్నటి సందర్భం ఏంటంటే అకిరనందన్ పుట్టినరోజు నిన్న, పెద్ద కొడుకు అకిరనందన్ పుట్టినరోజు. నా పెద్ద కొడుకు పుట్టినరోజు రోజే చిన్న కొడుకుకి ఇలా అవటం అనేది కొంచెం బాధ కలిగించింది అని కూడా ఆయన అన్నాడు. సో ఒక కొడుకేమో ఇలా సినిమాల్లోకి రావడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు, ఇంకో కొడుకేమో అక్కడ చదువుకుంటున్నారు, ఇంకొక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు ఆయనకి. సో మొత్తం నలుగురు పిల్లల తండ్రిగా మన మనకు తెలుసు. సో ఈరోజు అతను ఒక విఐపి ఉప ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్కి ఉన్నాడు కాబట్టి ఈ వార్తకు కూడా మరింత ప్రాధాన్యం లభించిందని చెప్పాలి. సో ఆ అబ్బాయికి అన్ని రకాల ఈవెన్ అక్కడ మన హై కమిషన్లో కూడా దీనికి సంబంధించి ఆదేశాలు వెళ్ళాయి. ఆ అబ్బాయికి కావాల్సినటువంటి అన్ని రకాల వైద్య సదుపాయాలన్నీ కూడా అమర్చండి అని చెప్పేసి ప్రధానమంత్రి కార్యాలయం నుంచి కూడా వాళ్ళకి సందేశాలు వెళ్ళినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సో ఏదేమైనా అంటే ఇప్పుడు ఈ మధ్యకాలం మనం చూస్తే ఆ కుటుంబం మధ్య వితిన్ the family ఆ బంధం అనేది ఎలా ఉంది ఏంటి అనేది వాళ్ళు కలిసినప్పుడు అలా కూడా మనకు తెలుస్తూ ఉంది. సో గతంలో అన్నదమ్ముల మధ్య సఖ్యత లేదు, అంటే చిరంజీవి పవన్ కళ్యాణ్ మధ్య దూరం పెరిగింది. ఇది ఆ ప్రజారాజ్యం పార్టీ దగ్గర నుంచి ఆయన ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం విలీనం చేసిన దగ్గర నుంచి ఇద్దరి మధ్య కూడా దూరం పెరిగింది అంటూ రకరకాలైనటువంటి వ్యాఖ్యలు, స్పెక్యులేషన్స్ మనకి వినిపిస్తూ వచ్చాయి. కానీ మనం రీసెంట్గా చూసినప్పుడు, రీసెంట్గానే కాదు ఎప్పుడు సందర్భం వచ్చినా అన్నయ్య చిరంజీవి గురించి చాలా గొప్పగానే ఈయన చెప్తూ వచ్చాడు బయట బయట ప్రపంచానికి ఎప్పుడూ కూడా. ఇక్కడ ఆయన గెలిచినప్పుడు సో తను సాధించలేని దాన్ని తన తమ్ముడు సాధించాడనే గర్వాన్ని చిరంజీవి గారు ప్రకటించారు ఆయన. సో ఇప్పుడు నిజానికి వాళ్ళైతే సింగపూర్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, అంత దూరం వెళ్ళి చూసిన. కాకపోతే ఇక్కడ ఒక నైతికంగా ఒక మద్దతు తెలపటానికి, సో మేమంతా ఒకటి అని చెప్పడానికి, సో ఆ పిల్లవాడు మా పిల్లవాడు అని చెప్పడానికి కూడా ఇప్పుడు చిరంజీవి దంపతులు సింగపూర్కు వెళ్ళటం అనేది కూడా ఒక గుడ్ జెస్చర్ అని చెప్పేసి కూడా మనకు అనిపిస్తూ ఉంది. సో ఆ ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళు అంటే కుటుంబ విలువలకి వాళ్ళు ఇస్తున్నటువంటి వాల్యూ, సో అది కూడా కనిపిస్తుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఎంత ఇంతమంది మద్దతు ఉన్నటువంటి మార్క్ శంకర్ ఖచ్చితంగా దాని నుంచి బయటపడతాడు, ఆ అస్వస్థత నుంచి. అంటే ఆ గాయాల తీవ్రత ఏంటి అనేది చెప్పట్లేదు, కానీ అదే మరి అంత ఇబ్బందికర పరిస్థితులు, కేవలం ఆ ఊపిరితిత్తుల్లోకి వెళ్ళినటువంటి ఆ పొగ వల్లే ఆ అబ్బాయికి సమస్యలు త తలెత్తాయి అనేది ఎక్కువ సమస్య అనేది తెలుస్తూ ఉంది. బట్ అదంతా కూడా క్లియర్ అయిపోయిన తర్వాత ఎలా చేస్తున్నారు ఏంటి అనేది తర్వాత బులెటిన్ ద్వారా మనకు తెలియ, ఊపిరితిత్తుల పరిస్థితి ఎలా ఉంది అనేది ఇచ్చే బులెటిన్ ద్వారా మనకు తెలిసే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. త్వరలోనే అతను స్వస్థత చేకూరి డిశ్చార్జ్ అయ్యి సో మరి మేబీ మరి ఇంటికి తీసుకొస్తారని నేను అనుకోవడం ఏంటంటే అక్కడ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడికి ఇండియాకి తీసుకురావచ్చు అనేది కూడా వినిపిస్తూ ఉంది. సో త్వరలో దీనికి సంబంధించి కూడా మేబీ అంటే ఈ మూడు రోజుల అబ్జర్వేషన్ ఏదైతే ఉందో అది అయిన తర్వాత అబ్బాయి మరి సింగపూర్లోనే ఉంచుతారా లేకపోతే ఇండియాకి తీసుకొస్తారా అనే విషయం మీద కూడా క్లారిటీ వస్తుంది అనేది కూడా మనకు తెలుస్తుంది.
ఓకే, అంటే అసలు సింగపూర్లో మార్క్ శంకర్ కుకింగ్ కోర్స్ నేర్చుకోవడానికి వెళ్ళారంటూ కొన్ని వార్తలు, లేదు లేదు అతను స్కూలింగ్ అక్కడే జరుగుతుందంటూ మరికొన్ని వార్తలు, ఏంటి అసలు ఏ వార్తలో వాస్తవం ఉందంటే ఏం చెప్తారు?
నేను అనుకోవడం స్కూలింగ్, ఎందుకంటే ఆమె అక్కడ ఉండి మాస్టర్స్ డిగ్రీ కోసం అక్కడికి వెళ్ళింది కాబట్టి అక్కడ జాయిన్ చేశారని చెప్పేసి మనం గట్టిగా నమ్మవచ్చు అది. సో అయితే ఆమె అయిపోయింది యాక్చువల్గా రెండు వేల ఇరవై నాలుగులోనే అయిపోయినప్పటికీ కూడా కొడుకును మాత్రం అక్కడే ఉంచి ఆమె చదివిస్తూ ఉన్నారు, హాస్టల్లో ఉంచి చదివిస్తున్నారు. తన ఎవరు తన అవసరం ఉందనుకున్నప్పుడు వాళ్ళు వెళ్ళి వస్తున్నారు అని చెప్పేసి మనకు సమాచారం ఉంది. సో అది ఏ కోర్సు ఏంటి అనేది అయితే మాత్రం ఇంకా పక్కాగా అయితే నాకైతే తెలీదు. ఆ సమాచారం అయితే ఇంకా ఎవరూ కూడా స్పష్టంగా చెప్పట్లేదు అది అసలు ఏం చదువుతున్నాడు ఏంటి అనేది, ఎందుకు అక్కడ జాయిన్ చేశారు అంటే మాత్రం ఈ కారణం, ఆమె అక్కడికి వెళ్ళి ఉండటం వల్ల సింగపూర్లో అక్కడ పిల్లల్ని అక్కడ స్కూల్లో జాయిన్ చేశారు అనేది. బహుశా ఇప్పుడు ఈ ఘటన తర్వాత మేబీ ఇండియాకి తీసుకొచ్చే ఆలోచన చేస్తారని నేను అనుకుంటూ ఉన్నాను.
ఓకే
సో ఇక్కడ ఉంటే కొంచెం మన సెక్యూరిటీ భద్రతాపరమైనటువంటి అంశాల్లో కూడా మనం కేర్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి బహుశా ఇక్కడికి తీసుకురావచ్చేమో అనుకుంటాను నేను.
ఓకే అండి, thank you so much.
Thank you.